Praise lord, హల్లెలూయా. వచ్చాడు మహారాజు మరి మన కోసమే అండగా తోడుగా శకపురుషుడు మహిమాన్వితుడు మారారాజతడు. ఓహో వచ్చాడు మహారాజు మరి మన కోసమే అండగా తోడుగా శకపురుషుడు మహిమాన్వితుడు మారారాజతడు. వేవేల దూతల స్తుతులతో నిత్యము కొనియాడబడుచు పరిశుద్ధుడు అతి పరిశుద్ధుడు అని నిత్యము కీర్తించబడుచు మహిమాన్వితుడు మహనీయుడు మారని నిజ దేవుడు మన కోసమే మహిమను విడిచి భువికే రక్షణను తెచ్చాడు. వచ్చాడు మహారాజు మరి మన కోసమే అండగా తోడుగా శకపురుషుడు మహిమాన్వితుడు మారారాజతడు. ఓహో వచ్చాడు మహారాజు మరి మన కోసమే అండగా తోడుగా శకపురుషుడు మహిమాన్వితుడు మారారాజతడు. మాటతోనే సృష్టిని చేసిన ఎంతో గొప్ప దేవుడు, మంటితోనే మనిషిని చేసిన ఎంతో మహనీయుడవు. మాటతోనే సృష్టిని చేసిన ఎంతో గొప్ప దేవుడు, మంటితోనే మనిషిని చేసిన ఎంతో మహనీయుడవు. తన స్వహస్తాలతో తన స్వాస్థ్యముగా, తన స్వహస్తాలతో తన స్వాస్థ్యముగా మము కాచి పెంచి ప్రేమిస్తున్న ఏకైక దేవుడు వచ్చాడు మహారాజు మరి మన కోసమే అండగా తోడుగా శకపురుషుడు మహిమాన్వితుడు మారారాజతడు. ఓహో వచ్చాడు మహారాజు మరి మన కోసమే అండగా తోడుగా శకపురుషుడు మహిమాన్వితుడు మారారాజతడు. నరులను ప్రేమించి పరమును విడిచి మనిషిగా పుట్టినాడు, మరణము గెలిచి రక్షణనిచ్చి మార్గము చూపినాడు. నరులను ప్రేమించి పరమును విడిచి మనిషిగా పుట్టినాడు, మరణము గెలిచి రక్షణనిచ్చి మార్గము చూపినాడు.
నీ హృదయము కోరాడు మరి ఏమి అడుగలేదు, నీ హృదయము కోరాడు మరి ఏమి అడుగలేదు. మారు మనసు పొంది మనము మోక్షమే చేరెదము. వచ్చాడు మహారాజు మరి మన కోసమే అండగా తోడుగా శకపురుషుడు మహిమాన్వితుడు మారారాజతడు. ఓహో వచ్చాడు మహారాజు మరి మన కోసమే అండగా తోడుగా శకపురుషుడు మహిమాన్వితుడు మారారాజతడు. వేవేల దూతల స్తుతులతో నిత్యము కొనియాడబడుచు పరిశుద్ధుడు అతి పరిశుద్ధుడు అని నిత్యము కీర్తించబడుచు మహిమాన్వితుడు మహనీయుడు మారని నిజ దేవుడు మన కోసమే మహిమను విడిచి భువికే రక్షణను తెచ్చాడు. వచ్చాడు మహారాజు మరి మన కోసమే అండగా తోడుగా శకపురుషుడు మహిమాన్వితుడు మారారాజతుడు. హల్లెలూయా. సమస్త మహిమా ఘనత ప్రభావములు యేసుక్రీస్తు నామమునకే చెందునుగాక. ఆమేన్.